Hi friends, welcome back to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి కొబ్బరితో ఇలా టేస్టీగా స్వీట్ని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. దీన్ని ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారు. ఈ స్వీట్ని తయారు చేయడానికి టైం కూడా ఎక్కువగా పట్టదు. జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ని ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఇలా టేస్టీ అండ్ హెల్దీ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి ఇప్పుడు ఇలా టేస్టీ అండ్ హెల్దీ స్వీట్ని చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఇలా రెండు కొబ్బరి చిప్పల్ని తీసుకున్నాను. అంటే ఒక ఫుల్ కొబ్బరికాయని తీసుకున్నాను. ఇలా కొబ్బరి చిప్పల నుండి ఇలా కొబ్బరిని సపరేట్ చేసేసి ఇలా కొబ్బరికి పైన పొట్టుని నీట్గా ఇలా పీల్ చేసేసుకోవాలి. ఇలా కొబ్బరి నుండి పైన పొట్టుని ఇలా పీల్ చేసేసుకొని స్వీట్ చేసుకోవడం వల్ల ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొబ్బరి నుండి ఇలా పైన పొట్టు తీసేసి ఏ స్వీట్ చేసుకున్నా కూడా దగ్గు కూడా రాకుండా ఉంటుంది. చూడండి, ఇలా పైన పొట్టు తీసేసిన తర్వాత వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం కొబ్బరితో ఎప్పుడు కొబ్బరి లడ్డూయే కాకుండా ఇలా టేస్టీగా స్వీట్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, వీటిని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక కప్పుతో కొలిచి తీసుకుంటున్నాను. చూడండి, నాకు ఇక్కడ ఇలా వన్ అండ్ హాఫ్ కప్పు వరకు కొబ్బరి ముక్కలు అయ్యాయి. ఇప్పుడు దీనిలోకి వన్ థర్డ్ కప్పు వరకు షుగర్ని తీసుకుంటున్నాను. మనం ఎంతైతే కొబ్బరిని తీసుకుంటామో దానిలో హాఫ్ క్వాంటిటీ షుగర్ని తీసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. అలాగే షుగర్ ఎంత తీసుకున్నామో పాలను కూడా అంతే యాడ్ చేసుకొని దీన్ని ఇలా స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి, మనకి ఇది ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఇలా ఒక ప్యాన్లోకి వేసుకొని ఇప్పుడు ఈ ప్యాన్ని ఇలా స్టవ్ పై పెట్టి మనం దీన్ని అడగంటకుండా ఇలా కలుపుకుంటూ ఇది మంచిగా మనకు ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇది మనకు ఉడికించుకున్న కొద్దీ ఇలా రంగు మారుతూ ఉంటుంది. అలాగే ప్యాన్ నుండి కూడా ఇలా సపరేట్ అవుతుంది. చూడండి, మనకు అడగంటకుండా ఇలా గరిటెతో గీకుతూ మనం దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఇది ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఇలా ఒక అరకప్పు కానీ పావు కప్పు వరకు కానీ మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఈ స్వీట్ ఇలా మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకు మరింత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా మిల్క్ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత దీన్నంతా కూడా ఇలా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు ఇలా ఈజీగా టేస్టీ స్వీట్ రెడీ అయిపోతుంది. చూడండి, దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత మనకు ఇలా ఒక చిన్న ముద్దను తీసుకొని చూస్తే మనకు చేతికి అంటుకోకుండా ఇలా సాఫ్ట్గా వచ్చిందంటే మనకు స్వీట్ రెడీ అయిపోయినట్టే. ఇలా ఈజీగా మనకు healthy and tasty sweet ready అయిపోయింది. చూసారు కదా, మనకు ఎంత ఈజీగా ఎక్కువ శ్రమ పడకుండా స్వీట్ రెడీ అయిపోయింది కదా. చూడండి, మనకు ఇది ఇలా ప్యాన్ నుండి సపరేట్ అవుతే సరిపోతుంది. మనకు స్వీట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని ఇలా వేరొక ప్లేట్లోకి ఇలా కొంచెం ప్లేట్కి మనం ఏ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నామో ఆ ప్లేట్లోకి ఇలా కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఇలా దీన్నంతా కూడా దీనిలోకి వేసేసుకోవాలి, ట్రాన్స్ఫర్ చేసుకొని. ఇప్పుడు దీన్ని ఇలా వేడిగా ఉండగానే మనం ఇలా దీని ప్లేట్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒక గిన్నెకి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని దీన్ని ఇలా స్ప్రెడ్ చేసుకుంటే మనకి ఇదంతా కూడా ఇలా సాఫ్ట్గా స్ప్రెడ్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు దీన్ని ఇలా ఒక నైఫ్తో ఇలా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేను ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే స్క్వేర్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి, దీన్ని ఇలా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని తీసేసుకోవడమే. చూడండి, ఈ స్వీట్ని ఇలా ఈజీగా మనకు నైఫ్తో కానీ ఇలా తీసుకుంటే మనకు వచ్చేస్తుంది. చూసారు కదా, మనకు ఈ స్వీట్ ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో. చూడ్డానికే కాదు తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంది. మీరు కావాలంటే ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో ఇలా డెకరేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడ్డానికి బాగుంటేనే కదా పిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. ఇలా చూడగానే తినాలనిపించేలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో పెట్టేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు కూడా నచ్చిందా? చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. అయితే మీరు కూడా వెంటనే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.